ఈరోజు మన వీడియో వచ్చేసి మన తెలుగు వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన సమ్మర్ స్పెషల్ andhra avakaya pachadi. ఈ ఆవకాయ పచ్చడి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను చెప్పబోతున్న ఈ కొలతలతో మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియో చూసేద్దాం రండి. ముందుగా ఈ ఆవకాయ పచ్చడికి మంచి పర్ఫెక్ట్ కాయలను తీసుకోవాలండి. ఇవి చిన్న సైజులో ఉన్న ఎనిమిది కాయలను తీసుకున్నాను నేను. ఈ కాయలకి చక్కగా తొడుములు కట్ చేసేసుకుని ఒక బకెట్లో నీళ్లు పోసి నీళ్ళల్లో ఈ కాయలు వేసి చక్కగా కడుక్కోవాలన్నమాట. ఒక క్లాత్ తోటి చక్కగా తుడిచి ఫ్యాన్ కింద ఒక పావు గంట సేపు ఆరబెట్టుకోవాలి. ఇవి కట్ చేసేటప్పుడు పెద్ద ముక్కలు కాకుండా చిన్న ముక్కలు కాకుండా ఓ మాదిరి సైజులో కట్ చేసుకుంటే ముక్కలు తినడానికి చాలా బాగుంటాయి. ఒక గిన్నెతోటి కొలుసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇవి నాకు ఆరు గిన్నెలు ముక్కలు వచ్చినాయండి. ఈ ఆరు గిన్నెలకి పర్ఫెక్ట్ కొలత చెప్తాను. ఇవి ఆరు గిన్నెలు అంటే నాకు రెండు కేజీలు ముక్కలు వచ్చినాయి. ఈ ముక్కలకు ముందుగా కొంచెం నూనె తీసుకుని, ఇది వేరుశనగ నూనె అండి. ఈ ఆవకాయ పచ్చడికి ఎక్కువ శాతం పల్లీ నూనె అయితేనే బాగుంటుంది. కొంచెం నూనె తీసుకుని ముక్కలు మొత్తానికి ఈ విధంగా అప్లై చేసేయాలి. ఇట్లా చేయడం వల్ల ఏంటంటే ముక్క అనేది తొందరగా మెత్తబడకుండా గట్టిగా ఉంటుంది. ఒక స్పూన్ పసుపు వేసుకుని చక్కగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను ముప్పావు కప్పు ఉప్పు వేస్తున్నానండి. ఇక్కడ నేను ఆవు పొడిని వేస్తున్నాను, ఒక ముప్పావు కప్పు అండి. ఫుల్ కప్ వచ్చేసి కారం వేస్తున్నానండి. ఒక పదిహేను నుంచి ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు ఉంటాయి కదా, వాటిని తోలు తీసేసి వేసుకోవాలి. రెండు వెల్లుల్లిపాయల్ని తోలు తీయకుండా మిక్సీలో వేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకుని వేసుకోవాలి. ఇంతకన్నా ఎక్కువ వేయొద్దండి. ఎక్కువ వేస్తే ఏంటంటే వెల్లుల్లిపాయల టేస్ట్ వచ్చేస్తుంది ఎక్కువగా. ఇది మెంతు పొడి అండి. మెంతు పొడి పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు వేస్తున్నాను. పల్లి ఆయిల్ వేస్తున్నానండి. ఇక్కడ నేను రెండు గిన్నెల ఆయిల్ పోసేస్తున్నాను. ఇక్కడ నేను అందరికీ అర్థమయ్యేలా చెప్తానండి. ఆరు గిన్నెల ముక్కలకి అంటే రెండు కేజీల ముక్కలకి ఒక గిన్నె ఉప్పు, ఒక గిన్నె కారం, ముప్పావు కప్పు ఆవు పొడి, రెండు పెద్ద స్పూన్లు మెంతుపిండి, ఒక స్పూన్ పసుపు, రెండు గిన్నెలు ఆయిలు, రెండు వెల్లుల్లిపాయలను దంచి వేసుకుంటే చాలండి. ఇవే పర్ఫెక్ట్ కొలతలు. చక్కగా ఇలా కలిపేసుకుని ఇప్పుడు మనకి ఏది కలవనట్టే అనిపిస్తుందండి. రేపు చక్కగా ఆ పులుపు ఊట అనేది ఊరి పర్ఫెక్ట్గా తెలిసిద్ది. రేపు కలిపేసుకోవచ్చు. మూడు రోజులు అవసరం లేదండి వీటికి, రెండు నెక్స్ట్ డేనే కలిపేసుకోవచ్చు. మేము అదే విధంగా చేస్తాము, దాన్ని నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు వేసినవన్నీ చక్కగా ముక్కలకి మొత్తం కలిసేలాగా అటు ఇటు మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒక మూత పెట్టేసి చక్కగా నైట్ అంతా అలాగే ఉంచేసేయాలి. రేపు మనం కలిపేటప్పుడు ఉప్పు కారం ఏం తగ్గినా కూడా చూసుకోవచ్చు అనమాట. దీనిపైన ఒక మూత పెట్టేసి దీన్ని ఓవర్ నైట్ అంతా ఉంచేసేయాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నది నెక్స్ట్ డే అనమాట. ఇలా చక్కగా ఆయిల్ అంతా పైకి వచ్చేసి ఎర్రగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. పర్ఫెక్ట్ ఆవకాయ అంటే ఆవకాయ పచ్చడి. చూసారు కదండి, ఎంతో ఎర్రగా ఉన్న నోరూరించే గుమగుమలాడే ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. కలుపుకుని ఒక జాడీలో కానీ, ఒక గాజు సీసాలో కానీ, లేక ఒక ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేసుకోవాలి. మనం డైలీ వాడుకోవడానికి ఒక చిన్న డబ్బాలో పెట్టుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తడి స్పూన్లు, తడి చేతులతోటి ఏం తగిలినా కూడా పచ్చడి అనేది తొందరగా బూజొచ్చేస్తుంది. ఇప్పుడు అసలు సిసలైన ఆవకాయ పచ్చడి టేస్ట్ అండి. దీనిలో కొంచెం అన్నం వేసుకుని ఆ ఎర్రగా కలిపి తిన్నాము అంటే అది అసలైన టేస్ట్ అనమాట. మనం చిన్నప్పుడు ఏ విధంగా తిన్నామో ఇప్పుడు మన పిల్లలకు కూడా అదే విధంగా ఈ ఆవకాయ పచ్చడి టేస్ట్ మాత్రం చూపించాలండి. మరి మీరు కూడా ఈ ఆవకాయ పచ్చడిని తప్పకుండా ట్రై చేయండి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you so much. Thanks for watching.